నా పిల్లలు కూడా చూసుకోవాలి మరి, అలా కాకుండా అబ్బో ఇది ఇక్కడ ఉన్నాడేంటి?
రేయ్ ఏంట్రా ఫుల్ చొక్కా పుల్లిగా? ఎవర్రా ఈ పిల్ల భుజాల మీద ఎక్కించుకొస్తున్నావా?
నా కూతురు.
నీ కూతురా? మీ పక్కింటి సుబ్బారావు పోలికలు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి ఏంట్రా ఈ పిల్ల ముఖంలోనా?
ఈ టేపు లూజు బస్ అయి ఉంటాడు, ఇటు రావద్దంటే విన్నావా?
పద.
అయిపోయాడు.
ఎవడే ఆ సుబ్బారావు? కొట్టావంటే?
కొడితే గుర్తుంటుందని. సుబ్బారావు మీ బావ, మా పెద్దనాన్న కొడుకు. మేనమామ పోలికలు రావా పిల్లలకి? రారా.
అరే సంకలో పిల్లిని పెట్టుకుని ఊరంతా వెతికినట్టు ఊర్లో నా మరదలు పెట్టుకుని అనవసరంగా పెళ్లి చూపులకి వెళ్ళానే. నా భార్యకు కావలసిన లక్షణాలన్నీ దీనిలో ఉన్నాయి. ఇక సచ్చే నా భార్య. ఆ ముగ్గు చాలా సూపర్ గా పెడుతున్నావే. అచ్చే, అరే సూపర్. నా వంక చూడదేంటబ్బా? నన్ను చూడవా, నన్ను చూడవా, నన్ను చూడవా? అబ్బా సచ్చు, నువ్వు అందమైన చేతులతో ముగ్గు పెడుతుంటే నీ బుగ్గలు ముద్దొస్తున్నాయి తెలుసా?
ఏయ్ చూడు, ఇలా వెళ్ళేటప్పుడు అని అనడం, ఇంటి వెనక బట్టలు ఉతికేటప్పుడు ఈ అని అనడం, ఇంటి ముందు ముగ్గేస్తుంటే నీ బుగ్గలు ముద్దొస్తున్నాయి అని అనడం, ఇక్కిలింతలు సకిలింతలు ఇలాంటివన్నీ వేరెవరి దగ్గరైనా పెట్టుకో.
ఆ ఆ ఆ
నాతో పెట్టుకున్నావంటే చీపురు కట్ట తిరగేసి కొట్టాల్సి ఉంటుంది.
ఏం చీపురు కడతా కొడతానన్ను? నేను నీ భావనే.
అచ్చే, పెన్సిల్తో మూతి మీద మీసం గీసుకున్న నువ్వు ఓ మగాడివి, నాకు భావన.
ఏం చేయమంటావే, దేవుడు అలా చేశాడు. ఒళ్ళంతా వెంట్రుకలు వచ్చాడు, ఇదిగో ఇక్కడ కూడా ఇచ్చాడు, కానీ మూతి మీద ఇవ్వలేదు. అయినంత మాత్రానా నన్ను కలుపు మొక్కలా తీసి పారేస్తావా? ఇదిగో నువ్వేదో కోపంగా ఉన్నట్టున్నావు, మళ్ళీ వచ్చి కలుస్తాలే.
ఏయ్, నువ్వెప్పుడు కలవాలని వచ్చినా నిన్ను కలుపు మొక్కలా ఏరి పారేస్తాను.
ఎక్స్క్యూజ్ మీ,
పోరా. అదా.
వెళ్తాంలేండి. అమ్మో, ఈ లూజ్ గాడు ఇక్కడ ఉన్నాడేంటి? వీడితో డేంజరే. రాచిలక నువ్వే కాబోలి.
ఎరా రామరామా, ఆ పిల్ల ఏంటి అంటుంది నిన్ను?
నన్నా ఏ లేదు బాబాయ్, వైట్ అండ్ వైట్ లో చాలా సూపర్ గా ఉన్నావు బావా, ముద్దొస్తున్నా ఉంది.
అలాగన్నా మరి నాకేంటి, ఇటువైపు వస్తే చీపురు కట్ట తిరగేసి కొడతాను అన్నట్టు వినపడింది.
ఏంటి బాబాయ్ నీకు అలా వినపడిందా? మేము మాట్లాడుకుందంతా విన్నావు నువ్వు? బాబాయ్ నీ నోరు పేపర్ కంటే పవర్ఫుల్, నీకు దండ పెడతాను. ఈ మ్యాటర్ ఎక్కడ లీక్ చేయకే, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో బాబాయ్.
ఆ పిల్ల అంత బాగా నచ్చిందా నీకు?
అదేంటి బాబాయ్ నచ్చకపోతే చీపురు కడతా కొడతాను, నా చిరునవ్వుతో ఎందుకు వస్తాను? బాబాయ్ నీకు విషయం తెలుసా?
బావునని కూడా చూడకుండా మూతి మీద మీసం మొలవలేదని ఎగతాళి చేస్తుంది బాబాయ్.
ఎలా మొలుస్తుంది నీకు? మీ తాతకు మీసం ఉందా?
లేదు.
మీ నాన్నకు మీసం ఉందా?
మా నాన్న కూడా లేదు.
నీకు మొలిస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
మీ నాన్నకు నువ్వు పుట్టలేదు అనుకుంటారు.
బాబాయ్ ఎంత మంచి మాట చెప్పావు బాబాయ్. నీది సామాన్యమైన బ్రెయిన్ కాదు బాబాయ్. బాబాయ్ నీకు దండం పెడతాను, ఎలాగైనా దాంతో పెళ్ళి అయ్యే ప్లాన్ చెప్పు బాబాయ్.
ప్లాన్లు ఐడియాలు రావాలంటే దానికి పెద్ద బిల్డప్ ఉండాలి.
ఏంటి ఇంత బిల్డప్ కావాలా?
లేకపోతే ఎంత అంత కాకపోతే ఎంత చీకటి అడ్డాకి పట్టరా.
ఇంత అంతైతే ఓకే. అలాగే.
కానిస్టేబుల్, ఓ ముఖ్యమైన విషయం. ఈ రోజు శుక్రవారం, అందుకని ఈ గుడికి చాలా మంది అమ్మాయిలు వస్తారు. సిటీకి వచ్చి తప్పిపోయిన ముగ్గురు అమ్మాయిల్ని పట్టుకోవడానికి మనం మఫ్టీలో వచ్చాం. అందుకని నువ్వు ఆడవాళ్ల లైన్లో నించో, నేను మగవాళ్ల లైన్లో నించుంటా. నేను సిగ్నల్ ఇచ్చిన వెంటనే నువ్వు రెడీ అవ్వు, నువ్వు సిగ్నల్ ఇస్తే నేను రెడీ అవుతా. ఎలాగైనా అమ్మాయిలు కనిపెడితే నాకు ప్రమోషన్.
మరి నాకు?
నాకు వస్తే నీకు వచ్చినట్టే కదా. అలా కాకుంటే నాది సగం ఇస్తాను, నువ్వు తీసేసుకో.
Thank you sir.
ఆ తర్వాత ఇంకో కండిషన్, ఇక్కడ నువ్వు నన్ను సార్ అని పిలవకూడదు.
అయితే రారా పోరా అని పిలవాలా?
ఇది మరీ ఓవరు, రండి పొండి అని పిలవాలి. ఎందుకంటే ఈ గుళ్ళో నువ్వు నాకు భార్యవి, నేను నీకు భర్తని. Okay No emotion, take promotion, follow me.
sir?
వీళ్ళు పెడత మొహాలు.
రేయ్ అక్కడ చూడరా, వాడెవడో మన ఏరియాకి వచ్చి గుళ్ళో దేవుడికి దండం పెట్టకుండా అమ్మాయిలకి హీరోలాగా సైడ్ కొడుతున్నాడు. వాడి సంగతి జరుగుతాడు. సార్ కొంచెం అలా పక్క వస్తారా?
సార్ రండి సార్, ప్లీజ్ సార్, రండి సార్.
నేనా? అయ్యో అయ్యో
ఏంట్రా ఏంట్రా మా ఏరియాలో అమ్మాయిలు ఎవడ్రా నువ్వు అసలు?
జరగండి అయ్యా, వదలండి, ఎవరనుకున్నారయ్యా ఆయన అలా కొడుతున్నారు?
ఎవరైతే ఏంటమ్మా, గుళ్ళోకి వచ్చి దేవుడికి దండం పెట్టకుండా మా ఏరియాలో అమ్మాయిలకి సైడ్ కొడతాడా వీడిని?
ఓ పక్క చెప్తుంటే వినకుండా కొడుతున్నావేంటి? ఆయన ఎవరనుకున్నావురా? Two town inspector.
Sir మీరెవరో తెలియక పొరపాటున కొట్టేశాం సార్. మీరు ఇన్స్పెక్టర్ ఒక్క మాట ముందు చెప్పండి కొడతా సార్.
ఎక్కడ చెప్పనిచ్చారా? ఎక్కడ చెప్పనిచ్చారు? కింద పైన చూసుకోకుండా కొట్టేశారు కదరా.
పట్టుకోండిరా, పట్టుకోండి, ఆటోలో కూర్చోబెట్టండి, హాస్పిటల్కి తీసుకెళ్దాం.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి రా హాస్పిటల్కి, తొందరగా, లేకపోతే తేడాలు జరిగిపోతాయి రా. అమ్మో,
పదండి.
ఏం తప్పు చేశాను రా? నేనేం తప్పు చేశాను? ఓ శివమణి లాంటి ఇన్స్పెక్టర్కి చింతామణి లోనెక్కరనిచ్చి ఇంత అవమానిస్తారా? ఎవరైనా చూస్తే నా ఇమేజ్ ఏం గాను. అది సరే, ఇంట్లో ఎవరుంటారు? ఎవరు చూడర్లే.
ఏ వేలు,
నువ్వా? నీకు కూడా ప్రమోషన్ వచ్చేసిందా?
నేను ఇక్కడ కీపర్, హౌస్ కీపర్నయ్యా.
కీపరా?
వీటన్నిటిని నీట్గా తుడు.
ఏయ్, నువ్వు నాకు ఆర్డర్ వేసేదేంటి? నేనెవరో తెలుసా? ఇన్స్పెక్టర్ని.
అది అప్పుడు, ఇప్పుడు నువ్వు వర్కర్వి. నీ దగ్గర పని చేయించుకోవడమే నా పని, అర్థమైందా? ఏయ్ జరగవయ్యా, నిక్కర్ దారి కడ్డంగా ఉంది.
అమ్మ బండదానా, కొంచెం పవర్ తగ్గంగానే నీకు కూడా చీప్ అయిపోయినే. కలికాలంలో వేళాకులం అంటే ఇదే. అయ్యై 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 అయ్యై.
యో చూసి దులిపోవయ్యా, పగులుద్ది. ఇక్కడ ఇన్ఛార్జ్ నేను.
ఈ బండది మరీ లాఠీ చార్జీ చేసేస్తుంది. కర్మ.
ఏం చేస్తున్నావు?
అయ్యా తుడుస్తున్నానయ్యా.
మందేస్తుడు మందేస్తుడు మ్యాన్.
ఏంటయ్యా మందు కొట్టా? అయ్యా దేవుడా, అయ్యగారికి కొట్టడమే తెలుసు అనుకున్నాను, మందు కొట్టమనడం కూడా తెలుసా? మీలాంటి మనిషిని నేను ఎంతవరకు చూడలేదే. మందు కొట్టమని చెప్పారు కానీ ఎక్కడుందో చెప్పలేదే. ఆ అక్కడున్నావా తల్లి? ఆ వచ్చేతున్నా వచ్చేతున్నా. ఆహా, ఫారెన్ సరుకే పెట్టి వెళ్ళారే. గ్లాసు లేదే, గ్లాస్ ఎక్కడా? ఆ పర్వాలేదు రాకొట్టేద్దాంలే. ఆహా, బ్రహ్మాండమైన సరుకు. పెద్ద ఆఫీసర్ కదా, ఇలాంటి ఫారెన్ సరుకే తాగుతారు. ఈ మందు తాగడానికి నేను ఎంత పుణ్యం చేసుకున్నాను. ఆహా, అరే ఎప్పుడైతే వర్కర్ ఓనర్ మందు కొట్టి పనిచేయమని చెప్తాడో అప్పుడే ఇండియా ఫారెన్ దాటేస్తుందని ఎవడో గొట్టంగాడు చెప్పేశాడు. దాటడం ఏంటి, దాటేసింది దాటేసింది, ఆ దాటేసింది, దాటేసింది ఐశ్వర్య. అయ్యా నా రాజా, నా పుణ్యమూర్తి, నా కులదైవమా స్వామి, నా జాబ్ పీకేశారని మిమ్మల్ని ఎంతో తిట్టుకున్నాను. అయినా మీ మందు నాకు ఇచ్చి మీతో పాటు ఈక్వల్ గా నాకు మర్యాద ఇస్తున్నారు చూడండి. ఇక మీద మీరు ఐజీ కాదయ్యా, ఐజీ డీజీపీ.
కాకాపడుతున్నావా? మందే మంది టేబుల్కి రా.
టేబుల్ కా
మందంటే ఫెనాయిల్ రా వెధవా.
ఫినాయిలా? Correct correct. ఈ సీన్కి అంత మీనింగ్ ఉందా?